Hi, hello friends, welcome to my channel. నేను మీ రబ్బాని. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే 2 గ్రాముల్లో లక్ష్మీదేవి లాకెట్టు మరియు 2 గ్రాముల్లో వెంకటేశ్వర స్వామి లాకెట్ గురించి అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వాటి తూకాలు, వాటి కాస్ట్ గురించి అయితే వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే మంచి మంచి జ్యువెలరీ రిలేటెడ్ వీడియోస్ మీ దాకా చేరుతాయి. ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఫ్యూచర్లో చాలా యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను. Let's start our video. Friends, ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేటప్పటికి మనకు లాకెట్లు అయితే మనకు కనబడతా ఉన్నాయి. ఈ లాకెట్లు వచ్చేటప్పటికి మనకు చైన్లో ఎవరైనా సరే చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది వచ్చేటప్పటికి మనకు లక్ష్మీదేవి లాకెట్. ఇది రౌండ్ రింగ్లో మనకు లక్ష్మీదేవి లాకెట్ విగ్రహం అనేది రావడం జరిగింది. చుట్టూ రింగ్ వచ్చేటప్పటికి మనకు చాలా డిజైనింగ్ అయితే కనబడతా ఉంది. అంటే మనకు లీవ్స్ డిజైన్ అయితే రావడం జరిగింది చుట్టూతా. లక్ష్మీదేవి బొమ్మ కూడా చాలా నీట్గా, అట్రాక్టివ్గా కనబడతా ఉంది. లాకెట్ మీద వచ్చేటప్పటికి మనకు మిషన్ కటింగ్ అయితే చాలా చక్కగా షైనింగ్గా అయితే మనకు కనబడతా ఉంది. ఇది వచ్చేటప్పటికి గట్టి లాకెట్ ఫ్రెండ్స్. ఇది మనం వెనకాల చూసుకున్నా సరే మనకు బోల్ అనేది ఏం ఉండదు, మొత్తం గట్టిగా అనేది రావడం జరుగుతుంది. అట్లాగే మనం పైన కొండి చూసుకున్నట్లయితే పైన కొండి కూడా చాలా మందంగా అయితే రావడం జరిగింది. ఇది వచ్చేటప్పటికి మీడియం సైజు లాకెట్ ఇది. ఈ లాకెట్ వచ్చేటప్పటికి మనకు 2 సవర్లు చైన్ లోపు ఏ చైన్కైనా సరే ఈ లాకెట్ అనేది చాలా చక్కగా సెట్ అయిపోతుంది. ఎక్కువ తూకం అంటే 2-2.5 గ్రాముల కాడ నుంచి చైన్లకైతే మనము ఇదే లాకెట్ని ఇంకాస్త సైజు పెంచుకొని అయితే మనం చేసుకోవచ్చు. అట్లాగే ఇది లేడీస్ లాకెట్ కాబట్టి మనకు ఎక్కువగా హెవీ సైజ్ అనేది పెట్టలేదు. మీడియం సైజులో అయితే మనము ఈ లాకెట్ అయితే చేయడం జరిగింది. అట్లాగే ఇప్పుడు ఇక్కడ చూస్తున్న లాకెట్ వచ్చేటప్పటికి వెంకటేశ్వర స్వామి లాకెట్ ఫ్రెండ్స్. ఇది వచ్చేటప్పటికి జెంట్స్ మోడల్ లాకెట్. ఇది మనకు ఈ లాకెట్ వచ్చేటప్పటికి బోల్ చేత అయితే రావడం జరుగుతుంది. వెనకాల ప్లేట్ అయితే మనకు రావడం జరుగుతుంది. అట్లాగే వీటి సైజు మనం చూసుకున్నట్లయితే ఇది కూడా మీడియం సైజు లాకెట్ ఫ్రెండ్స్. ఇది దీనిపైన ఉక్కు కూడా మనం చాలా మందంగా అయితే కొండి అయితే పెట్టడం జరిగింది. అట్లాగే మనం వీటి తూకం చూసుకున్నట్లయితే ఇందాక చూసిన లక్ష్మీదేవి లాకెట్టు, ఈ వెంకటేశ్వర స్వామి లాకెట్టు, ఈ రెండు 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 గ్రాముల నికర తూకాలు అయితే అవడం జరుగుతుంది. 2 గ్రాముల్లోనే మనకు రింగ్లో లక్ష్మీదేవి లాకెట్టు, 2 గ్రాముల్లోనే వెంకటేశ్వర స్వామి బోల్ లాకెట్టు, ఈ రెండు అయితే మనకు చేసుకోవచ్చు. అట్లాగే వీటి మనం కాస్ట్ చూసుకున్నట్లయితే 17,300 రూపాయలు అయితే ఒక్కొక్క దాని కాస్ట్ అయితే అవుతుంది. అంటే మేకింగ్ ఛార్జ్, వేస్టేజ్ ఇంక్లూడింగ్ మొత్తం కలుపుకొని 17,300 రూపాయలు అయితే వీటి కాస్ట్ అవుతుంది.